CM Revanth Reddy అధ్యక్షతన కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. సచివాలయంలోని ఈ భేటీ జరగనుంది. రైతు రుణమాఫీ, రైతు భరోసా అమలు, నిధుల సేకరణపై ప్రధానంగా చర్చిస్తున్నట్లు సమాచారం. అసెంబ్లీ సమావేశాల తేదీల ఖరారుపై మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యా, వ్యవసాయ కమిషన్ల ఏర్పాటు, నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చించే అవకాశం కూడా ఉంది. CM Revanth Reddy అధ్యక్షతన కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. సచివాలయంలోని ఈ భేటీ జరగనుంది. రైతు రుణమాఫీ, రైతు భరోసా అమలు, నిధుల సేకరణపై ప్రధానంగా చర్చిస్తున్నట్లు సమాచారం. అసెంబ్లీ సమావేశాల తేదీలు ఖరారుపై మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యా, వ్యవసాయ కమిషన్ల ఏర్పాటు, నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చించే అవకాశం ఉంది. CM Revanth Reddy అధ్యక్షతన కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. సచివాలయంలో ఈ భేటీ జరగనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం జరగబోతోంది. సమావేశంలో పలు కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రధానంగా రైతు రుణమాఫీ, రైతు భరోసాకు సంబంధించి నిధులకు సంబంధించి ఈ సమావేశంలో చర్చించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి లోక్సభ ఎన్నికల ముందు CM Revanth Reddy చాలా సభల్లో చెప్తూ వచ్చారు. ప్రతి నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన అదే ప్రామిస్ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే ఆ అంశానికి సంబంధించి అధికారులతో పలు దఫాలుగా ఆయన సమావేశమయ్యారు. ఈ రోజు కేబినెట్ లో ఆ నిధులకు సంబంధించి ఈ రోజు చర్చించబోతున్నారు. ఆ విధి విధానాలు కూడా ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయి. వివిధ రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ రైతు రుణమాఫీ ఎలా అమలు చేస్తున్నారు తెలుసుకుని రావాలి అని చెప్పేసి కూడా సీఎం ఆదేశించిన నేపథ్యంలో అధికారులు ఇటు రాజస్థాన్ కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్ర వెళ్లి అక్కడ నిబంధనలు వాళ్ళు పరిశీలించి వచ్చారు. ఈ మేరకు ఈరోజు ఈ అంశాలపై కేబినెట్ లో చర్చించబోతున్నారు. ఇక విభజన రాష్ట్ర విభజన సమయం నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలను, పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలను కూడా ఈ రోజు కేబినెట్ ముందుంచబోతున్నారు. ఇక రైతులకు దాదాపు రుణమాఫీకి సంబంధించి 30,000 కోట్లు, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి 7,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. దానికి సంబంధించి నిధులు ఎక్కడి నుంచి అడ్జస్ట్ చేయాలి అన్న అంశాలను కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక రాబోయే రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు కూడా నిర్వహించాల్సి ఉంటుంది. ఆ తేదీలను కూడా ఈ రోజు ఖరారు చేస్తారని చెప్పేసి అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఈ రోజు జరిగే కేబినెట్ లో ఈ అంశాలే కాకుండా ఇంకా రైతు కమిషన్ ఏర్పాటు చేస్తాం, అదేవిధంగా విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి సీఎం ప్రకటించిన నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా చర్చకు రాబోతుంది. ఇప్పటికీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలతో పాటు ఇంకా అమలు చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు 6 గ్యారంటీ హామీలు ఇచ్చింది. ఇంకా మిగిలిన హామీలపై కూడా దృష్టి పెట్టబోతుంది ప్రభుత్వం. వాటన్నిటిని కూడా ఈ రోజు మంత్రివర్గంలో చర్చించబోతున్నారు.
Right, thank you Sunil.